karimnagar నియోజకవర్గానికి సంబంధించిన కాల్వలకు D86 నుంచి 94 వరకు అన్ని కాల్వలకు చివరి ఆయకట్టు వరకు నీటిని అందించాలని మాజీ మంత్రివర్యులు karimnagar శాసనసభ్యులు గంగుల కమలాకర్ అన్నారు. ఎస్ఆర్ఎస్పీ ఉన్నతాధికారులతో ఎస్సీతో మాజీ మంత్రివర్యులు karimnagar శాసనసభ్యులు గంగుల కమలాకర్ ఫోన్ చేసి మాట్లాడారు. అందుకు ఎస్సీ సానుకూలంగా స్పందించారు. నీటిని చివరి ఆయకట్టు వరకు అందిస్తామని చెప్పడం జరిగింది. ఒకవేళ నీరు చివరి వరకు అందని పక్షంలో రైతులందరితో కలిసి నేనే స్వయంగా వచ్చి కాకతీయ కెనాల్ యొక్క గేట్లను ఎత్తుకోవాల్సి వస్తుంది. కావున అటువంటి సమస్య రాకుండా చూసుకోగలరని గంగుల విన్నవించారు.
సార్ ఇప్పుడు నాకు 26 డిస్ట్రిబ్యూషన్ గురించి నేను చెప్తున్నా. Second, forget the past. ఎందుకు సార్ 55 టీఎంసీ నీళ్ళు పెట్టుకుని ఏం చేస్తాం సార్? ఎవరికి వస్తాం సార్ మన నీళ్ళు? సార్ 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 SC గారు please let me complete sir. మరి నేను మంత్రి ఉన్నప్పుడు, నేను మా ప్రభుత్వం ఉన్నప్పుడు, రైతులను సంతోషం ఉన్నప్పుడు అప్పుడు అదే డ్యాము, అప్పుడు అవే నీళ్ళు. ఇప్పుడు ఎందుకు ఆగుతుంది? మీరు డిస్ట్రిబ్యూషన్ కరెక్ట్ లేదు సార్. ఎస్సీ గారు ప్లీజ్ డిస్కషన్ వస్తుంది. నా యొక్క టేలెంట్ D94 కానీ D92 కానీ D86 కానీ ఇవన్నిటికీ నేను గతంలో టేలెంట్ వాటర్ ఉన్నట్టు మాకు ఇయ్యండి. మీరు సుల్తానాబాద్కు మంతినికి ఎక్కువ నీళ్ళు ఇచ్చి మాకు తక్కువ ఇద్దంటే ఊరుకునే పరిస్థితి లేదు సార్. మీరు ఇంకోటి 116 ఉన్నది సిద్దిపేట చొప్పదండి, that is comes under Karimnagar district. మా డిస్ట్రిక్ట్ నీళ్ళు ఎత్తుకుపోతే మూస్తున్నాం కదా సార్. మమ్మల్ని అగౌరవపరచకండి. మాకు ఇచ్చే నీళ్ళు మీరు మా నీళ్ళు సరిపోయే నీళ్ళు పోతే మీరు ఇవాళ నా గురించి పిలిపించుకోండి సార్. మీరు మాకు సార్ మాకు సరిపడా నీళ్ళు మీరు ఇవ్వకపోతే మేము మీ దగ్గర ఎందుకు అసలు చెప్పండి సార్. సార్ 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 నేను 25 నాడు నేను చూస్తాను సార్. 26 నాడు నేను మీ 116 కదా సార్. నన్ను రైతులను రాకుండా చూసుకోండి సార్ ప్లీజ్. మీరు 116గా మీరు ఉండి ఈక్వల్ మా రైతులు కానీ చెప్పండి, మా రైతులు కానీ karimnagar జిల్లా రైతులు కానీ పెద్దపల్లి జిల్లా రైతులు సమానంగా చూడండి. మేమందరం మా రైతుల ద్వారా వచ్చి మేము గేట్లు లేప్పుడు అది ఎంబ్రాసింగ్ ఉంటుంది. Yes exact, thank you. మీరు కరెక్ట్ చేయండి, you maintain sir. మేము లేదు సార్, మా పెద్దపల్లి మీద మీకు ప్రేమ నుంచి ఎవరికైనా కానీ సార్ సార్ ఈక్వల్ డిస్ట్రిబ్యూట్ చేయండి సార్. వాళ్ళకు మాకు పెద్దపల్లి ప్రేమ karimnagar మీద ద్వేషం పెంచుకో. అదే సార్ this comes sir Choppadandi 116 ఉన్నది. అదే సార్ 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 116 ఉన్నది చొప్పదండిలో ఉన్నది సార్. మా దగ్గర నుంచి మీరు గేట్లు ఎత్తుకుపోయి నీళ్ళు పోతే మేము చూసుకోము సార్. మాకు నీళ్లు సరిపడియండి sir. We are requesting the government, we are requesting right. మీరు 26 తారీఖు వరకు మాకు గిట్ట మమ్మల్ని చిన్న చూపు చూస్తే ఇక్కడ ఎమ్మెల్యే గారు ప్రతిపక్షం ఉందని చెప్పి మా నీళ్ళు లేకుండా మాత్రం మీకు సార్ మీకు ఎన్ని నీళ్ళు రాని వచ్చితే మాకు ఈక్వల్ డిస్ట్రిబ్యూట్ అయ్యింది. రైట్ రైట్ మీకు ఎన్ని, మేము అక్కడ ఉంటాం సార్, మేము ఎక్కడ కాపలాగా వస్తాం సార్. ఇవాళ మీరు వాళ్ళు క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి, డెఫినెట్గా మేము వస్తాం సార్. మాకు కేసీఆర్ నమస్తే, మేము మాత్రం గేట్లు చెప్తాం, మాకు సరిపడని చేయకపోతే. Thank you sir, your word is enough sir, మేము దగ్గరలో చూస్తాం. Right right.